పొగాకు ఉత్పత్తులైనటువంటి జర్దాలను వినియోగించడం అనేటువంటిది నిషేధమైనప్పటికీ కూడా వాటికి సంబంధించినటువంటి పొగాకును సాగు చేసేటువంటి రైతులైతే యథేచ్ఛగా చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కాంట్రవర్సీ అయితే మనకు అవసరం లేదు, కానీ ఈ రైతులు మాత్రం ఈ పొగాకు సాగు చేసినటువంటి వారు ఏ విధమైనటువంటి లాభాలు అందుకుంటున్నారు, ఎలా ముందుకు పోతున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మహబూబ్ నగర్ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు ఈ పొగాకు సాగు చేయడం అనేటువంటి తెలుసుకుందాం. అయితే చాలా ఎందుకు ఈ సాగు వైపు మీరు మరలాల్సినటువంటి అవసరం?
పొగాకు ఫస్ట్ టైం కోసం ఈ పొగాకు వేసిన ముట్టుకోలేవు, తినలేవు. ఇక్కడ మన తీసుకొని వచ్చి పెట్టేసింది.
మీరు ఎన్నేళ్ళ నుంచి, పదేళ్ళ నుంచి కూడా ఈ పొగాకు సాగు అనేటువంటిది ఏ సమయంలో దీని అంటే పంట వేయడం అనేటువంటిది ప్రారంభమవుతుంది, ఎన్ని రోజులకు పంట వస్తుంది?
ఉంది. అవును, దాని పంట అంటే రెండు రెండు నెలలు అవుతుంది స్టార్ట్ చేసి. అరవై రోజులకు వస్తుంది కోత. అరవై రోజుల తర్వాత కోత కోయాలి. తర్వాత కట్ చేసి దోరణాలు కుచ్చాలి, మళ్ళీ ఆరబెట్టాలి కొట్టంలో. ఆరబెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పి మండే వేయాలి. మండే వేసి మళ్ళీ తిరగబెట్టాలి. తిరగబెట్టినాక అప్పుడు వాళ్ళు కొనుగోలు చేస్తారు.
ఒక్క ఎకరంలో సాగు చేయాలంటే పెట్టుబడులు ఎంత అవుతాయి, ఆదాయం ఎంత వస్తుంది?
ఒక ఎకరం సాగు చేయడానికి నారుకు వచ్చేసి పదిహేను వేలు అట్లా, ఇరవై వేలు కట్టడానికి అంతా ఒక ఐదు పదివేలు, ఎనిమిది నుంచి పది వరకు.
వస్తుంది
లాస్ట్ ఇయర్ గత ఈసారి ఇంకా రేటు కన్ఫర్మ్ చేయలేదు.
అధికంగా ధర ఎంత ఉంటుంది ఈ పొగాకు?
పదిహేను వేలు స్టార్ట్ హై రేటు, తక్కువ పదివేలు అట్లా.
హై రేటు. తక్కువ పదివేలైనా కూడా ఓ పది క్వింటాలు పడుతుంటే లక్ష రూపాయలు వచ్చేటువంటిది.
పది కింద లక్ష రూపాయలు, ఓ లక్ష రూపాయల వరకు. మళ్ళీ లక్ష రూపాయలకు మనకు అమౌంట్ వస్తుందని.
ఎలాంటి రోగాలు వస్తాయి వీటికి ఈ పంటలకు?
ఎలాంటి మామూలుగా పురుగు తింటే చిన్న మొక్క అప్పుడు పురుగు తింటే ఒకసారి మందు కొట్టేసినాం, మళ్ళీ అడుగున ఎరువులు వేసేసినాం.
ఎట్లా ఎన్ని ఫీట్ల వరకు పెరుగుతుంది ఈ చెట్టు అనేటువంటిది?
ఆరు ఐదు ఆరు ఐదు ఆరు మామూలుగా మన
ఐదు ఆరు. ఎంత ఎంతవరకు పెరిగితే ఎక్కువ దిగుబడులు సాధించేటువంటి అవకాశం?
ఆరు ఫీట్ల వరకు వస్తే పది గంటల వరకు వచ్చేస్తాయి కంపల్సరీ పక్కా.
పది క్వింటాలు వచ్చేస్తుంది. మీకు ఎందుకు మరి మీ ఊళ్ళో ఎన్ని ఎకరాల్లో సాగు అవుతుంది, ఎంతమంది చేస్తున్నారు?
ఈసారి బాగా ఎక్కువ వేసిండు కోతుల బాధకు. కోతుల బాధ బాగా ఎక్కువ వేసిండు. ఇరవై ఐదు ఎకరాల దాకా ఉంది ఇక్కడ,
ఇరవై ఐదు ఎకరాల వరకు ఉన్నది.
ఇరవై ఐదు ఎకరాలు వేసిండు. లాస్ట్ ఇయర్ ఒక రెండు మూడు ఐదు ఎకరాలు వేసిండు. ఈసారి ఎక్కువ వేసిండు, ఇరవై ఐదు ఎకరాలు, ఇంకా ఇరవై ఎకరాలు పెంచిండు ఇక్కడ.
ఎట్లా మరి దీన్ని దేనికి ఉపయోగిస్తారు ఈ పొగాకును? కొన్ని పొగాకులు ఏమో చుట్ట లాంటివి వీటికి ఉంటాయి కదా, ఇది ఏ రకమైనటువంటి పొగాకు అని తెలిసింది మీకు?
మాకు వాళ్ళు నారు ఇచ్చిండు, మేము పెట్టేసినాం, కొనుగోలు చేస్తా ఉన్నారు. కానీ దేనికి పోయేదని చెప్పలే కన్ఫామ్.
అంటే నారిచ్చిరంటే ఇది మార్కెట్లో మీరు అమ్మరు, మీకు ఇచ్చినటువంటి వ్యక్తి.
మార్కెట్లో అంటే కంపెనీ కంపెనీ ఆయన కంపెనీ రఘునాథపల్లి వాళ్ళు వచ్చి నారు పెట్టేసేయండి మేము కొనుగోలు చేస్తామన్నారు.
ఆహా, మీ బంధువుల ద్వారా. అందుకే
మాకు బంధువులు ఉన్నారు, ఈ కోతులు అయితే దీనికి ఏం
వీళ్ళు చాలా అందించాలా, తక్కువ మొత్తంలో అంది.
చేసుకొని సరిపోతుంది. మామూలుగా ఇసుక నేలలు బాగా సెట్ అవుతాయి.
ఇప్పుడు మీరు అత్యధికంగా ఎంత దిగుబడి
ఇంత ముందా చేసింది చేసింది
పది క్వింటాలు లక్ష ఎట్లా మరి కొంత
అది రావాలి, మళ్ళీ దూరాలు కురవాలి, మండేయాలి.
ఇప్పుడు ఏ రంగులోకి వస్తే
మన మండే మన బిస్కెట్ కలర్
ఒకవేళ మనం ఆరబె రంగు పూర్తిగా.
కలర్ తగ్గితే దాని తీసుకోవాలి. బాగా రిస్క్ బాగానే.